బాబా ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ నందు ముందస్తు ఉపాధ్యాయుల వేడుకలు ఘనంగా నిర్వహించారు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్బంగా కరెస్పాండెంట్ షేక్ అమీర్ జాన్ ఆధ్వర్యంలో సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఉపాధ్యాయులందరూ ఘనంగా అర్పించారు అనంతరం బాబా ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ కరస్పాండెంట్ షేక్ అమీర్ షాన్ మీడియాతో మాట్లాడారు ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ జబీనా మేడం పాల్గొని అమూల్యమైన సందేశాన్ని అందించారు ఈ సందర్భంగా ఉపాధ్యాయులందరూ కరెస్పాండెంట్ కి ప్రిన్సిపల్ కి ఘన సత్కారం చేశారు అనంతరం పాఠశాల కరస్పాండెంట్ ప్రిన్సిపల్ చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయు అయిన కామాక్షి మేడం కి నూరి మేడం ని సన్మానించారు పిల్లల చేత సాంస్కృతిక కార్యక్రమం ఉపాధ్యాయులు ఉపాధ్యాయుడు

ఫ్రూర్ చైల్డ్ హుడ్ ఆల్ హిస్ లెక్చరర్ ఆస్ ఏ టీచర్

శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి దాన్ని మనం టీచర్స్ డేగా జరుపుకుంటున్నాం కానీ రేపు మహమ్మద్ ప్రవత పుట్టినరోజు మిలాదుల్ నబీ సో రేపు సెలవు కాబట్టి ఈరోజు ముందస్తుగా ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ గారు మనలాగా టీచర్ లాగా పనిచేసి దేశంలోనే అత్యున్నత పదవి రాష్ట్రపతిగా ఆయన ఎదిగారు అందుకే ఆయన బర్త్డే ఆయన డెత్ యానివర్సరీ చేయబోయాలంటే ఆయన ఏం చెప్పారంటే వద్దు నా బర్త్డేని అసలు చేయొద్దు ఎవరు నా ని టీచర్స్ డేగా సెలబ్రేట్ చేయండి నాకు చాలా సంతోషంగా ఉంటుందని ఆయన కోరారు ఆయన కోరిక మేరకు ఆయన ని టీచర్స్ డేగా సెలబ్రేట్ చేస్తున్నాం కృషి ఉంటే ఋషులు మనుషులు అవుతారు మహాపురుషులు అవుతారు కానీ నేను చెప్పేది ఏంటంటే మీరు కూడా కష్టపడి చదివి కష్టపడి వెళ్తే మీరు కూడా మరి సర్వేపల్లి రాధాకృష్ణ లాగను అబ్దుల్ కలాం లాగను ఉన్నత స్థానాలకు ఎదుగుతారని ఉన్నత స్థానాలకు ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను ఈరోజు మామూలుగా రేపు జరుపుకోవాల్సిన పండుగని మనం ఈరోజు జరుపుకుంటున్నాము యాక్చువల్గా అయితే సెప్టెంబర్ ఐదు శ్రీ సర్వే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా ఈ గురుకుంటున్నాము రేపు సెలవు కాబట్టి మహమ్మద్ ప్రవక్త జన్మించిన సందర్భంగా రేపు సెలవులు ప్రకటించారు గవర్నమెంట్ అందువల్ల ఒకరోజు ముందుగానే మనము ఇక్కడ గురుపు దోత్సవం జరుపుకుంటున్నాము ఈ మా బాబా స్కూల్ ప్రారంభమయ్యి ఇక్కడికి ఈ సంవత్సరానికి ఇరవై రెండు సంవత్సరాలు ఇరవై రెండో సంవత్సరం రన్నింగ్ అవుతా ఉంది మా స్కూలు ఫస్ట్ పది మంది విద్యార్థులతో స్టార్ట్ అయింది ఇప్పుడు దాదాపు సుమారు ఎయిట్ హండ్రెడ్కి టెన్త్ జరుగుతుంది కరోనా వల్ల కొంచెం టెన్త్ తగ్గిన తర్వాత నిదానంగా మళ్ళీ స్ట్రెంగ్ ఇంప్రూవ్ చేసుకున్నాము ఈ గురువులను పూజించుకోవడం అనేది చాలా ముఖ్యం పిల్లలందరికీ బ్లెస్సింగ్స్ అనేవి అమ్మ నాన్న తర్వాత మనకు గురువు ఆశీర్వాదము చాలా మంచిది పిల్లలకి గురువుల దగ్గర మీరు ఎప్పుడు మంచిగా నడుచుకోవాలి వాళ్ళని గౌరవించడం నేర్చుకోవాలి చదువు అనేది మనకు సంస్కారాన్ని నేర్పుతుంది అలా ఈ రోజు గురు పూజోత్సవం జరుపుకుంటున్నాము గురువులందరిని సత్కరించుకొని వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోవాలని మిమ్మల్ని మనసారా కోరుకుంటున్నాను ధన్యవాదములు థ్యాంక్ యూ వెర మచ్ థ్యాంక్ యూ జై బాబా విజయ్ బావ జె బాబా యూ విజయ్ బాబా బైటి గడ్ ఫోప్ గాడ్ రెట్ రాట్ ఫోప్ విగై బావ జె బాబా గై బావడ్ విజయ్ బాబ బైట్ గాడ్ So all our bow that in front of the teacher bow, and then learn, and then go to God pray. Wanted to first class, in distinction manner. That was my blessing to all students. Blessing. मध्य भारत देश विषय चुप्त ज्यादा मध्य भारत देश में ఉపాధ్యాయుల సంఖ్య ఒక కోటి దాటిందానికి నేను సంతోషిస్తూ ఉన్నాను భారతదేశ జనాభాకి సరిపోయే విధంగా ఉపాధ్యాయులు ఇంకా అవసరం ఉన్నారు కానీ ఒక కోటి దాటం అంటే ఎంతమంది ఉపాధ్యాయులు ఉన్నారో మీరే ఒకసారి అర్థం చేసుకోండి గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఇదే విధంగా బాబా స్కూల్లో ఉపాధ్యాయులు దినోత్సవాలు జరుగుతూ ఉన్నాయి అందులో మేము గత పదిహేను పదహారు సంవత్సరాల నుంచి భాగస్వాములు అవ్వడం మాకెంతో సంతోషంగా ఉంది మరి ముఖ్యంగా ఈరోజు సాయంకాలము ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయులందరికీ ప్రత్యేకంగా ఆటపోటీలు కూడా ఉన్నాయి అంటే ప్రతి ఒక్క అందులో పాల్గొనాలని ప్రతి విద్యార్థి ప్రతి టీచర్ని ఎంకరేజ్ చేయాలని ఎవరైతే విలువైనటువంటి సమయాన్ని కేటాయించి బహుమతులు కూడా మెలుచుకునేందుకు అవకాశం ఉంది ఇది ఇటువంటి సమయం మళ్ళీ మళ్ళీ మీకు రాదు అది ఒక రకంగా మీకు ఎక్సర్సైజ్ గా కూడా మీకు పనికొస్తుంది వెదగకు మేదగా కూడా మీకు పనికొస్తుంది ప్రతి ఉపాధ్యాయుడి ప్రతి విద్యార్థి ఈ అవకాశం ఇచ్చినందుకు గారికి గారికి మా పేరెంట్స్ టీచర్స్ అండ్ ఐ వెరీ హ్యాపీ టీచర్స్ డే We are celebrating Teacher's Day on 5th September every year. Teacher's Day is the birth anniversary of Sarve Pali Radha Krishna. He was an excellent teacher, a good scholar and the president of India. Teacher's Day is the best way for students to express their love and their respect for students. Teachers are the backbone of our society. Teachers, we never forget you in our life. Thank you. కారణ ప్రధాన ఉపాధ్యాయుల గారికి కలిసిపోయి ఉపాధ్యాయులకు మన తోటి విద్యార్థులకు నమస్కారాలు సెప్టెంబర్ ఐదో నా సీత జరుపుకుంటున్నాము అజ్ఞానం అనే జీవనిలో ఉన్నవారికి విజ్ఞానం అనే దారి చూపించి వారి జీవితాల్లో వెలుగు నింపే వారి ఉపాధ్యాయులు గురువు అనుగ్రహం కలిగిన నాడు అజ్ఞాని కూడా జ్ఞానవంతుడు అవుతాడు ప్రపంచ వ్యాప్తంగా టీచర్స్ ఏమో అక్టోబర్ ఐదున జరుపుకుంటే భారతదేశంలో మాత్రం సెప్టెంబర్ ఐదున సర్వేపల్లి రాధాకృష్ణ పుట్టినరోజు సందర్భంగా జరుపుకుంటున్నాము గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ శ్రీ గురవే నమ అంటూ మన టీచర్స్లను నిజలపై ఉన్న భక్తిని చూపించి గొప్ప గొప్ప వేడుకలు జరుపుకుంటున్నాము తల్లిదండ్రులు పిల్లలకు జన్మనిస్తే వారి జీవితాలను దీక్షది దేవి మాత్రం ఉపాధ్యాయులే ఉపాధ్యాయుల వృత్తి ఎంత గొప్పది ఉపాధ్యాయులు అంతటి గొప్పవారు వారిని గుర్తుంచుకోవడం మన కర్తవ్యం మంచి ఉపాధ్యాయు దినోత్సవం శుభాకాంక్ష థ్యాంక్ యూ ఉపాధ్యాయుడు వివిధ రకాలుగా శిక్షించేవారు దానిలో ఎంత అర్థం ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం బెంచి ఎక్కి నిలబడమంటే నీవు చదువులు అందరికంటే ముందు ఉండాలని నోటి మీద వేలు పెట్టమంటే నీ లక్ష్యం ఉన్నతం నీ గురించి నీవు ఎప్పుడు గొప్పగా చెప్పుకోవద్దని గోడవైపు వైపు చూస్తూ నిలబడమంటే పరిశీలించుకో ఆత్మ పరిసరాలను పరిశీలించుకో పరిసరాలను పరిశీలించి నేర్చుకోమని ఏదైనా విషయం ఎక్కువసార్లు రాయమంటే గెలిచే వరకు పోరాడమని అర్థం ధన్యవాదాలు